RGR 9 NEWS కి స్వాగతం.
ఆటో తోలినాను నేను. ఏమయ్యా మీ కష్టాలు అని అడుగుతా ఉన్నా. సార్, ఆటో నమ్ముకొని ఆదోని నియోజకవర్గం మొత్తంలో వేలాది మంది బతుకుతా ఉన్నారండి. కొన్ని అద్దె ఆటోలు ఉన్నాయి, కొన్ని సొంత ఆటోలు ఉన్నాయి. వీళ్ళకందరికీ ప్రధానమైన సమస్య ఒకటి ఉంది, ట్రాఫిక్కి సంబంధించిన ప్రధాన సమస్య అండి. దీనివల్ల పెట్రోల్ అంతా కాలిపోతా ఉంది. లీటర్ పెట్రోల్ మైలేజ్ ఎంత రావాల్సిందో రావట్లేదు. దాంతోపాటు గుంతలు, విపరీతమైన రోడ్లన్నీ గుంతలు ఉండడం వల్ల ఆటోలన్నీ పాడవుతా ఉన్నాయి. దానివల్ల కూడా రిపేరు, మెయింటెనెన్స్ ఇబ్బంది పడతా ఉన్నాము, మాకు గిట్టుబాటు కావట్లేదు అన్నది. రెండో, ఆ పక్క నుంచి అడిగామనుకో, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు, మీకు వీళ్ళకి 10,000 రూపాయలు ఆటోకి వేసేస్తా ఉన్నా కదా అని. అందరి ఆటో తోలే వాళ్ళకి వస్తుందా?
లేదు, రాదు.
రాదు, కొంతమందికి మాత్రమే వస్తుంది. పోనీ 10,000 రూపాయలు ఇచ్చాడు అనుకుందాం, ఆటో ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ తీసుకోవడానికి 18,000 పడుతుంది సంవత్సరానికి.
సొంత బండ్లో కూడా వస్తుంది.
అంతెందుకు వీళ్ళు ట్రాఫిక్ లేరు. ఇక మీరు ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. ఈ ట్రాఫిక్లో కస్టమర్ టక్కని దిగాలి, షేరింగ్ ఆటోలు కదా, టక్కని దిగాలనుకుంటాడు. దిగాలనుకున్నప్పుడు వీడు ఒక్క నిమిషం ఆపితే దానికి ఫోటో కొట్టేస్తారు పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ బాధలు వాళ్ళకు కొన్ని, ట్రాఫిక్ క్లియర్ చేయాలి కదా, వాళ్ళు ఫొటోస్ కట్టి వాళ్ళ చలాన్లు వేస్తారు. ఆ చలాన్లే సంవత్సరానికి 20,000 అవుతున్నాయని తమ్ముడు చెప్తా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు 10,000 రూపాయలు వేసి మా నెత్తిన కుచ్చుటోపీ పెట్టి మాకు ఏం అక్కర్లా, నువ్వు రోడ్లు సరిగ్గా చెయ్యి, నెంబర్ 1. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి ఏ రోజైనా ఆటో దోలినాడా అని మిమ్మల్ని సుడిగా అడుగుతా ఉన్నా. పోనీ ఆటో ఎక్కినాడా? సాయి ప్రసాద్ రెడ్డి నువ్వు ఆటో ఎక్కి ఎంతకాలం అయింది చెప్పయ్యా? నువ్వు వచ్చేటప్పుడు సైకిల్ మీద వచ్చావు కదా, ఇప్పుడు పెద్ద పెద్ద ఏసీ కార్లో తిరుగుతా ఉన్నావు కదా, ఎప్పుడన్నా ఆటో ఎక్కువ, ఆటో వాడి కష్టాలు తెలుస్తాయి నీకు. ఆటో మీద కూర్చోవాలి, ఆటో మీద పో. ఒకసారి ఏం చేస్తారంటే మీరు ఎమ్మెల్యేని ఎక్కించుకొని ఆ గుంతల రోడ్ల మీద దబా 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 ఊరంతా తిప్పండి, దెబ్బకి మనిషి కదిలిపోయి కూసలని కదిలిపోతాయి కదా.
అమ్మ వస్తుంది సార్, స్పీడ్ బ్రేకర్లు ఎగిరించినప్పుడు నిదానం నిదానం అంటారు సార్. అమ్మ వస్తుంది.
ఇప్పుడు నిదానం వద్దు, స్పీడ్ బ్రేక్ల మీద దబ్బా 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 ఎత్తుకుంటా పోండి, ఎమ్మెల్యేకి బుద్ధి వచ్చేస్తుంది. అయ్యా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే అన్నవాడు ఆటోలకు సంబంధించి, ఆటో డ్రైవర్లకు సంబంధించి కష్టాన్ని తెలుసుకోవాలి. నేను ఎమ్మెల్యే 10 రోజుల్లో ఎమ్మెల్యే అవుతా. ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ గతుకుల రోడ్లని ఫస్ట్ రిపేర్ చేస్తా. రెండవది, రోడ్డును వెడల్పు చేసి ప్రశాంతంగా పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేస్తే వీళ్ళు అక్కడ పోయి ఆపుతారు. బస్ స్టాప్ ఎట్లా ఉంటుందో ఇక్కడ ఆటోల కోసం పార్కింగ్లు ఎక్కడున్నాయో చెప్పండి.
ఎక్కడ లేదు సార్.
రోడ్ల మీద నేను వేలాది ఆటోలు రోడ్డు మీద నిలబడిపోవడం వల్ల ట్రాఫిక్ కూడా సమస్యే కదా. వీళ్ళకి పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేస్తా. అంతే, అదేవిధంగా ఆటో డ్రైవర్లందరూ కూడా కార్మికులు. ఆ రోజు ఆటో తోలితే తప్ప వాళ్లకు పూట గడవదు, ఆ పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళకందరికీ కూడా బీమా, అంటే వీళ్ళకి యాక్సిడెంట్ అయితేనో, వీళ్ళ ఆరోగ్యం పాడైతేనో, పని చేయలేకపోతేనో వాళ్ళకి ఇంటికి డబ్బులు వచ్చే విధంగా, అలాగే వయసు దాటిన తర్వాత పెన్షన్ వచ్చేలాగా వీళ్ళకి అన్ని ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, అవన్నీ అమలు చేస్తానని ఆటో డ్రైవర్లకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఒకే ఒకసారి మీ ఆటో డ్రైవర్లంతా ఆలోచన చేసుకోవాలి, ఈ పనికి మాలిన ఎమ్మెల్యే పోతే తప్ప ఈ మీ ఊర్లో ఆటో డ్రైవర్లు బాగుండరు, మీ ఆటోలు బ్రహ్మాండంగా పనిచేయవు, ఆటోల్ని చక్కగా చేసుకోలేరు. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయండి. ఏదో ఒక రకంగా ఈ 19 మే 13వ తారీఖు ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఎమ్మెల్యేని దించేయడానికి ఓటేయాలని, మీకు అన్యాయం చేసిన ఎమ్మెల్యేని దించేయడానికి ఓటేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.